జై బజరంగ్ బలి ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. మేషరాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసు. ఈరోజు జూన్ పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష చతుర్దశి తేదీ అనురాధ నక్షత్రంలో సిద్ధ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజీత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాలు నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం సమయం సాయంత్రం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈరోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు. మేషరాశి వారలారా, కొన్ని రహస్యాలు మీకు దున్హకం మరియు ఆందోళన కలిగిస్తున్నాయి. సమస్య యొక్క మూలాన్ని చేరుకోవడంలో ఎవరి సహాయం సహాయపడుతుంది? చాలా కాలం పాటు మీకు హాని కలిగించే చెడును నివారించండి. ఊహించని బహుమతి ఆర్థిక శ్రేయస్సును తెస్తుంది. దానిని తెలివిగా ఉపయోగించుకోండి. ఈ రోజు మీరు మీ పనిని ఆనందిస్తారు. మీరు తక్కువ ప్రయత్నిస్తారు కాని ఫలితం బాగుంటుంది. మీ స్నేహితులు మరియు ప్రియమైనవారు మీకు మంచి సలహా ఇస్తారు. మీ దృష్టిని కేంద్రీకరించి ప్రయత్నిస్తూ ఉండండి. మాట్లాడటం కంటే మౌనంగా ఉండటం మంచిది. చాలాసార్లు ఎక్కువగా మాట్లాడేవారు ప్రపంచం ద్వారా మోసపోతారు. గ్రహాల స్థానం మీ మార్గంలో పెద్ద అడ్డంకి రాబోతోందని చూపిస్తుంది. ఇది మీ ప్రేమ జీవితం మరియు కెరీర్ రెండింటినీ ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీరు మీ భాగస్వామి మాటలు మరియు మాటలకు భావోద్వేగ ప్రతిచర్యలు ఇవ్వకపోవడం ముఖ్యం. బదులుగా వారి ప్రతి సంజ్ఞను నిష్పాక్షికంగా తనిఖీ చేయండి. ఇది సరైన నిర్ణయం తీసుకోవడంలో మీకు సహాయపడుతుంది. మీరు మీ ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి కష్టపడి పనిచేస్తున్నారు. ఇది త్వరలో ఫలాలను ఇస్తుంది. మీ కెరీర్ ఈరోజు పూర్తిగా ప్రకాశవంతంగా ఉంది మరియు మీ సామర్థ్యం మీకు ప్రతిచోటా గుర్తింపును పొందుతుంది. మీరు మీ ఆలోచనలు మరియు ప్రణాళికలను ఫోన్, ఇమెయిల్, చాట్ లేదా సోషల్ మీడియా ద్వారా పంచుకుంటారు. ఈ రోజు మీరు మీ పనిని ఆనందిస్తున్నారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు వాతావరణం ఈ రోజు చాలా సానుకూలంగా ఉన్నందున మీరు ఈ దశలో ప్రయోజనం పొందుతారు. మీ జీవితం ఇప్పుడు సజావుగా ఉంటుంది. ప్రజలను వినండి, ఇది వారికి మంచి అనుభూతిని కలిగిస్తుంది మరియు మీరు సరైన జ్ఞానాన్ని కూడా పొందుతారు. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి మరియు మీ హృదయపూర్వకంగా ముందుకు సాగండి. ఈ రోజు కుటుంబ సభ్యునికి వచ్చే నయం కాని వ్యాధి కారణంగా మీరు నిస్సహాయంగా భావించే సమస్యలతో నిండి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో మీ భాగస్వామితో గడిపిన సమయం మీకు ఉపశమనం ఇస్తుంది. ఈ అతీంద్రియ క్షణాలు మీ కోరికకు కొత్త మలుపు ఇస్తాయి మరియు జీవితంలో ముందుకు సాగడానికి మీకు బలాన్ని ఇస్తాయి. ఈ రోజు మీరు ఇతరుల నుండి సహాయం పొందే అవకాశముంది.
ఆకర్షణ విషయానికి వస్తే, మీ అంతర్గత సౌందర్యం మీ బాహ్య సౌందర్యం కంటే అందరినీ ఎక్కువగా ఆకర్షిస్తుంది మరియు అందుకే అందరూ మీ సహవాసాన్ని ఇష్టపడతారు. ఈ సమయం ప్రేమ కోసం కేక్ మీద ఐసింగ్ లాంటిది. మీరు మీ వైపు నుండి కొన్ని ప్రయత్నాలు చేయాలి. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ ప్రత్యేకత. ఈ రోజు మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న స్నేహితుడితో లేదా సన్నిహితుడితో ఏదైనా పంచుకోవాలనుకుంటారు. ఈ రోజు మీ కోపం మరియు నిరాశ బయటకు రానివ్వండి. మాట్లాడేటప్పుడు కొంత పరిష్కారం కూడా దొరుకుతుంది, కానీ బహిరంగంగా మాట్లాడండి. రోజు చివరిలో మీకు కొన్ని షాకింగ్ వార్తలు రావచ్చు. కుటుంబంలోని ఒక వృద్ధ మహిళ నుండి మీకు డబ్బు రావచ్చు. ఇవన్నీ అకస్మాత్తుగా జరగవచ్చు. ఇలాంటిది జరుగుతుందని మీరు ఊహించరు. కష్టపడి పనిచేయడానికి భయపడకుండా లక్ష్యానికి పూర్తిగా అంకితభావంతో ఉండటం వల్ల మీకు విజయం లభిస్తుంది. మీరు విదేశీ పర్యటనను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీ స్నేహితులలో ఒకరి నుండి మీకు మంచి భాగస్వామ్య ఆఫర్ రావచ్చు. ఈ ఆఫర్ మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కొంచెం ఓపిక మరియు దేవునిపై విశ్వాసం కలిగి ఉండండి. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోండి. ఏదైనా పనిని తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నించడం హాని కలిగించవచ్చు. కుటుంబ ప్రయోజనాల కోసం మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. చాలా ఆలోచించిన తర్వాత తీసుకోవలసి ఉంటుంది. కొంతమంది ప్రస్తుతం మీ నిర్ణయంతో సంతోషంగా ఉండకపోవచ్చు. కాని త్వరలో వారు మీ జ్ఞానాన్ని చూస్తారు. నమ్మకంగా ఉండండి. విద్యార్థులకు ఏదైనా పరీక్ష రాయడానికి ఇది మంచి రోజు. విజయం మీతో ఉంటుంది. నిపుణులకు ఇది మీ కార్యాలయంలో సానుకూల రోజు అవుతుంది. పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ రోజు జీతం పెంపునకు అనువైన రోజు అని మీరు భావిస్తే, ఈ రోజు మీ ఉన్నతాధికారులతో మాట్లాడటానికి మంచి రోజు. ఈ రోజు మీకు ఉత్సాహభరితమైన రోజు అవుతుంది. మీకు కొన్ని పనుల విషయంలో కొన్ని సమస్యలు ఉంటాయి, కానీ ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులు బదిలీ కారణంగా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్లాల్సి రావచ్చు. మీకు సామాజిక రంగాలపై చాలా ఆసక్తి ఉంటుంది. మీరు స్నేహితులతో పార్టీ మొదలైనవి చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించాలి. పోటీ భావన మీ మనస్సులో ఉంటుంది. దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈ రోజు తూర్పు దిశకు వెళ్ళండి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఈ రోజు ఒక బిచ్చగాడికి ఎర్రటి వస్త్రాన్ని బహుమతిగా ఇవ్వండి. మీకు వివాహ ప్రతిపాదన వస్తుంది.